హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ రోజు నేను మీకు ఒక మంచి కథ చెబుతాను ఫ్రెండ్స్, వినండి. కథ పేరు ఒక కప్పు కమ్మటి చాయ్. ఒక చిన్న పట్టణంలో రాజు, సీత అనే దంపతులు ఉండేవారు. వాళ్ళ జీవితం సాదా సీదాగా ఉన్న ప్రేమ విషయంలో మాత్రం చాలా నిండిపోయి ఉండేది. అయితే రాజు ఒక ఉద్యోగం చేసేవాడు. సీత ఇంటి పనులు చూసుకుంటూ ఇంటి వద్దే ఉండేది. ప్రతి ఉదయం రాజు ఆఫీస్కి వెళ్లే ముందు సీత ఒక కప్పు చాయ్ని అతడికి అందించేది. అది వాళ్ళ ప్రేమకు ప్రతీకలా మారింది. కానీ కాలం గడిచే కొద్దీ రాజు పనిలో చాలా బిజీ అయిపోయాడు. ఇంటికి వస్తూనే మొబైల్లో మునిగిపోయేవాడు. సీతతో మాట చాలా తక్కువైపోయింది. ఒకరోజు ఏం జరిగిందంటే, ఉదయాన్నే సీత రాజు కోసం చాయ్ తీసుకుని వచ్చి అతడికి అందివ్వగా రాజు అసహనంగా ఇలా అన్నాడు, ఇంత చక్కెర చాయ్లో ఎందుకు వేశావు? ప్రతిరోజు నువ్వు ఒకే తప్పు చేస్తావు అని అన్నాడు. సీత ఒక్కసారిగా నిశ్శబ్దంగా నిలిచిపోయింది. ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆమె ఆ రోజు చాయ్లో చక్కెర వేయనే లేదు. సీత ఒక్కసారిగా నిశ్శబ్దంగా వంటింట్లోకి వెళ్ళిపోయిన తర్వాత, చాయ్ తాగిన తర్వాత రాజుకు ఏదో వింతగా అనిపించింది. అది చాయ్ రుచి కాదు, సీత మౌనమే. ఆ మౌనమే రాజును ఎక్కువగా బాధించింది. మరుసటి రోజు ఉదయం రాజు సీత కంటే ముందుగా నిద్రలేచి సీతను చూస్తూ ఇలా అన్నాడు, ఈ రోజు చాయ్ నేను చేస్తాను అని రాజు అన్నాడు. ఆమె చిరునవ్వుతో చూస్తూ అలాగే నిలబడిపోయింది. నా మౌనం నా ప్రేమను వృధా కానివ్వలేదు అని మనసులో అనుకుంది. రాజు వెంటనే వంటింట్లోకి వెళ్ళి చాయ్ చేశాడు. చక్కెర కొంచెం ఎక్కువైంది, కానీ ఇద్దరు కలిసి ఆ కప్పు చాయ్ని ఆత్మీయంగా ఎంతో అనురాగంతో ప్రేమతో తాగారు. ఆ రుచి ప్రేమ, క్షమ, అర్థం చేసుకోవడం వంటి అన్ని కలగలిసిన రుచిని వారికి అందించింది. కథ ఇంతే ఫ్రెండ్స్.
ఈ కథలోని నీతి ఏంటంటే, మన జీవితంలో చిన్న చిన్న పొరపాట్లు అనేవి సహజం. బంధం ఎప్పుడూ కూడా పొరపాట్లు లేకుండా ఉండడం వల్ల బలపడదు. ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా మంచి మనసుతో క్షమించగలగడం వల్లే బలపడుతుంది. Thank you friends. Like, share and subscribe friends.